జై శ్రీరామ్. శ్రీ రామ కథ యాభై ఒకటవ భాగం. కిష్కింద కాండము ప్రారంభము. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలన మఖ. కబంధుడు చెప్పిన విధంగా రామలక్ష్మణులు బయలుదేరి పంపా సరస్సుకి చేరుకున్నారు. ఆ పంపా నదిలో అరవిరిసిన పద్మాలు పైకి ఎగిరి నీళ్లల్లో పడుతున్న చేపల్ని చూసి రాముడు బాధపడ్డాడు. ఆయనకి వాటిని చూడంగానే సీతమ్మ ముఖము కన్నులు గుర్తుకొచ్చి బోరున విలపించాడు. రాముడు మానవుడిగా జన్మించాడండి. ఆయన బాధల్ని అనుభవించాడు, మనోబాధల్ని కూడా అనుభవించాడు. అప్పుడు ఆయన లక్ష్మణుడితోటి, చూసావా లక్ష్మణ, ఈ ప్రాంతం ఎంత బాగుందో, ఈ చెట్లకి విశేషంగా పువ్వులున్నాయి, ఆ పువ్వులు కిందకి పడుతున్నాయి, ఎక్కడ చూసినా పుష్పముల యొక్క గుత్తులు గాలికి అటు ఇటు కదులుతూ ఉన్నాయి. ఉన్న పువ్వులని కదులుతున్న గుత్తులని చూస్తుంటే నాకు ఏమనిపిస్తుందో తెలుసా? వాయుదేవుడు ఎవరికీ కనపడకుండా వచ్చి ఈ పూల గుత్తులతో ఆడుకుంటున్నాడా అనిపిస్తోంది. ఈ చెట్లకి అల్లుకున్న తీగలు పైకి వెళ్ళి పెద్ద పెద్ద పువ్వులని పుష్పించాయి. ఇవన్నీ చూడటానికి ఎంత అందంగా ఉన్నాయో. నాకు ఇవన్నీ చూస్తుంటే సీత నా పక్కన లేదు అన్న విషయం జ్ఞాపకానికి వచ్చి నేను నా స్వస్థతని కోల్పోతున్నాను. ఎవరూ అడగకుండానే మేఘాలు ఆకాశంలో వర్షాన్ని వర్షిస్తాయి. అలాగే ఈ చెట్లు కూడా పుష్పాలని వర్షిస్తున్నాయి. ఇది చెట్ల లేకపోతే పుష్పాలని వర్షించే మేఘాల అని నాకు అనుమానం వస్తోంది. ఈ ప్రాంతమంతా పువ్వులతో పుష్పాలతో నిండిపోయి ఉంది. ఇక్కడ గాలి ఒక విచిత్రమైన ధ్వని చేస్తూ చెట్లని కదుపుతూ వినిపిస్తోంది. అలాగే ఇక్కడ కోకిల పాట పాడుతోంది. ఇవన్నీ చూస్తుంటే నాకు ఏమనిపిస్తోందంటే వాయుదేవుడు పాట పాడుతున్నాడు, చెట్లన్నీ నాట్యం చేస్తున్నాయి, కోకిల చెట్టు మీద కూర్చుని పక్క వాయిద్యాలు కూస్తుంది అని. నేను ఏదన్నా నృత్య కార్యక్రమానికి వచ్చానా అనిపిస్తోంది. ఈ విషయంలో సీత నా పక్కన ఉంటే ఎంత బాగుండేదో. సీత పక్కన లేకపోవటం వలన నేను ప్రాణములతో ఉండలేనేమో అనిపిస్తోంది. లక్ష్మణ, అలా చూడు, ఆ కొండ మీద మగనెమలి పురివిప్పి నాట్యం చేస్తుంటే ఆడనెమలి దాని చుట్టూ తిరిగి పరమ సంతోషంగా ఎలా తిరుగుతుందో. అవునులే, ఎందుకు ఆడవు? ఆ మగనెమలి భార్య అయిన ఆడనెమలిని ఎవరూ ఎత్తుకుపోలేదు కదా. ఎన్ని ఆటలన్నా ఆడతాయి. నా మనసు సీత దగ్గర ఉంటుంది, సీతమ్మ మనసు నా దగ్గర ఉంటుంది. అందుకని మా ఇద్దరిది ఉన్నది ఒకటే మనసు. ఆ ఒక్క మనసు ఆనందించాలంటే ఒకరి పక్కన ఒకరు ఉండాలి. అలా లేకపోవడం చేత ఇవాళ నా మనసు ఆనందపడటం లేదు. ఇది చైత్రమాసం, కనుక సీత కూడా ఇలాంటి దృశ్యాలనే చూస్తూ ఉంటుంది. మగవాడిని నేనే ఇంత బాధపడుతుంటే సీత ఇంకెంత బాధపడుతోందో లక్ష్మణ అని అన్నాడు. పూర్వం చైత్రమాసంలో ఇటువంటి గాలి వీస్తుంటే నేను ఎంతో సంతోషించేవాణ్ణి. ఇవాళ అదే గాలి వీస్తుంటే నాకు దుఃఖంగా ఉంది. ఈ అరవి విరిసిన తామర పువ్వులను దగ్గరగా చూస్తుంటే ఆ పువ్వులలోని గాలి నా ముఖానికి తగులుతుంటే ఎలా ఉందో తెలుసా లక్ష్మణ? సీత ముఖం నా ముఖానికి దగ్గరగా ఉన్నప్పుడు సీత ముక్కు నుండి విడిచిపెట్టిన నిశ్వాస వాయువులాగా నా బుగ్గలకి తగిలిన అనుభూతి కలుగుతోంది. అక్కడ ఆ తుమ్మెదలు పువ్వుల మీద వాలి అందులోని మకరందాన్ని తాగి ఎల్లి ఎలా వెళ్ళిపోతున్నాయో చూడు. ఎంత అందంగా ఉంది ఈ సన్నివేశం. కానీ నా మనసుకి ఎందుకనో ఆనందం కలగటం లేదు. ఇలాంటప్పుడు సీత నా పక్కన ఉండి అప్పుడప్పుడు హాస్యమాడుతూ అప్పుడప్పుడు హితమైన మాటలు మాట్లాడుతూ ఉంటే ఆమె నోటి వెంట వచ్చే ఆ మధురమైన మాటలతో కూడిన ఈ సన్నివేశాన్ని చూస్తే నాకు సంతోషంగా ఉంటుంది కాబోలు. సీతని చూడకుండా నేను ఉండలేను, నా శరీరం పడిపోతోంది. అందుకని నువ్వు అయోధ్యకు వెళ్ళి భరతుణ్ణి పట్టాభిషేకం చేసుకోమని చెప్పు అని అన్నాడు రాముడు. అప్పుడు లక్ష్మణుడు, అన్నయ్య, స్నేహము ప్రేమ ఉండవలసిందే, కానీ మరీ ఇంత పిచ్చి ప్రేమ అయితే భరించటం కష్టం. నువ్వు గుర్తుపెట్టుకో అన్నయ్య, నీకు ఇంత దుఃఖానికి కారణమైన రావణాసురుడు స్వర్గలోకానికి వెళ్ వెళ్ళని పాతలో పాతాళలోకానికి వెళ్ళి దాక్కొని మళ్ళీ తన తల్లి కడుపులోకి దూరిపోని వాడిని మాత్రం వదలను, చంపి తీర్తాను. నువ్వు ఈ దుఃఖాన్ని విడిచిపెట్టు. దుఃఖం పొందితే ఉత్సాహం నశిస్తుంది. ఉత్సాహం ఉంటే ప్రపంచంలో సాధించలేనిదన్నది ఏదీ లేదు. కానీ ఉత్సాహమే పోతే తనలో ఎంత శక్తి ఉన్నా అదంతా భయం చేత దుఃఖం చేత పనికి రాకుండా పోతుంది. అందుకని అన్నయ్య ఉత్సాహాన్ని పొందు అని అన్నాడు. లక్ష్మణుడి మాటలకి రాముడు సంతోషించిన వాడే ఉపశాంతిని పొందాడు. అప్పుడు ఆ రామలక్ష్మణులు ఇద్దరూ ఋష్యమూక పర్వతం వైపునకు బయలుదేరారు. అలా వస్తున్న రామలక్ష్మణుల్ని ఋష్యమూక పర్వతం శిఖరం మీద నుండి సుగ్రీవుడు చూసి భయంతో గడ్డకట్టుకుపోయాడు. నారచీరలు కట్టుకుని కోదండాలు పట్టుకుని అరణ్యంలోకి చెట్ల వైపు చూస్తూ వస్తున్న రామలక్ష్మణుల్ని చూసి వాలి తనని చంపటానికని వీళ్ళని పంపాడేమోనని సుగ్రీవుడు భయపడి తన నాలుగు వానరుల మంత్రుల దగ్గరికి వెళ్ళి, చూశారా, ఎవరో ఇద్దరు నారచీరలు కట్టుకుని వీరులు వచ్చేస్తున్నారు, వాళ్ళు నన్ను చంపడానికే వస్తున్నారు, రండి పారిపోదాం అని ఆ నలుగురు వానరములతో కలిసి ఒక శిఖరం మీద నుండి మరొక శిఖరం మీదకి దూకాడు. వాళ్ళు వచ్చేస్తున్నారేమో అన్న భయంతో అలా ఒక్కో శిఖరాన్ని దాటాడు. వాళ్ళు అలా గెంతుతుంటే చెట్లు విరిగిపోయాయి, ఏనుగులు పులులు దిక్కులు పట్టి పారిపోయాయి. అలా కొంతసేపు గెంతి గెంతి తన మంత్రులతో కలిసి ఒకచోట కూర్చున్నాడు. సుగ్రీవుడి మంత్రుల్లో హనుమంతుడు ఒకడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.